నెల రోజులుగా చీకటిలో లోపూడి సచివాలయం. విద్యుత్ బిల్లులు చెల్లించకపోవడంతో విద్యుత్ సరఫరా నిలిపివేసిన విద్యుత్ అధికారులు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం లోపూడి సచివాలయానికి విద్యుత్ అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. విద్యుత్ బిల్లులు చెల్లించాలని అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పంచాయతీ అధికారులు కనీసం స్పందించకపోవడంతో విద్యుత్ అధికారులు సచివాలయం భవనానికి విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో కంప్యూటర్లు పనిచేయకపోవడంతో సేవలు చాలా వరకు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. అసలే ఎండాకాలం ఒకవైపు ఎండలు మండిపోవడం, సచివాలయంలో విద్యుత్ లేక ఫ్యాన్లు పనిచేయకపోవడంతో సచివాలయ ఉద్యోగులు చెట్ల కింద సేద తీరుతున్నారు. సచివాలయానికి సొంత భవనం ఉన్నప్పటికీ అది నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రస్తుతం లోపూడి సచివాలయాన్ని అద్దె భవనంలో నిర్వహిస్తున్నారు అధికారులు. అయితే అద్దె బకాయి చెల్లించకపోవడంతో ఇటీవలే భవన యజమాని దానికి తాళాలు వేశాడు. సచివాలయానికి తాళాలు వేయడంతో అధికారులు పరుగులు తీసి భవన యజమాన్ని బుజ్జగించడంతో భవన యజమాని తాళాలు తీశాడు. ప్రస్తుతం కరెంటు బిల్లు చెల్లించకపోవడంతో లోపూడి సచివాలయానికి విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో గత నెల రోజులుగా సచివాలయం చీకటిలోనే ఉంది. మరి ఇంత జరుగుతున్న పంచాయతీ అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ స్పందించకపోవడంతో ప్రజలు ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి సచివాలయానికి విద్యుత్ సరఫరా పునరుద్ధరణ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇటు లోపూడి, సింగవరం, ఎల్బీపురం పంచాయతీలకు చెందిన లోపూడి సచివాలయానికి గత నెల రోజులుగా విద్యుత్ లేకపోతే పంచాయతీ అధికారులు విద్యుత్ బిల్లులు చెల్లించకుండా ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తారని స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేసాము, ఇగో రోడ్డు మీద ఉన్నాను, ఆటో వస్తుందని.
చిన్నగా ఆర్మీ వాళ్ళు వచ్చారా?
ఏమో ఇంటి దగ్గర ఉన్నారు, దగ్గరే ఉన్నారు.